Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్నలు ఉంటాయి కదా, వాటితో గారెలు, వెజిటేబుల్స్ వేసి గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ గారెలు చూడండి, చాలా క్రిస్పీగా, చాలా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. స్నాక్స్ టైంలోకి, టీ టైంలోకి చాలా బాగుంటాయి. ఇది తెలంగాణ ఫెస్టివల్ లో బాగా చేసుకుంటారు. ఇవి మొక్కజొన్న పొత్తులు తెచ్చాము చూడండి. వీటిని పొట్టు తీసేసి ఒలుసుకోవాలి. ఈ గింజలు చూస్తే ఎంత బాగా అనిపిస్తాయో చూడండి. అవి చెరిగేసి మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాను. టేస్ట్కి సరిపడని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 5 వరకు వేసుకున్నాను. అల్లం ముక్కలు వేసుకోవాలి, దొడ్డుప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. ఈ మిశ్రమాన్ని, మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అందులో జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను, ఇంట్లో ఉన్నాయన్నీ. పన్నీర్ ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకున్నాను. క్యారెట్ తురుము, సొరకాయ తురుము, కరివేపాకు, క్యాబేజీ, ఉల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసే సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. క్యాప్సికమ్, ఇంకా మనకి ఏమైనా నచ్చిన వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్, బఠానీ అలాంటివి కూడా అవన్నీ వేసి కలుపుకోవాలి. ఉల్లి పొరక అంటారు కదా, అది కూడా ఉల్లి పువ్వు, ఉల్లి పొరక అంటారు, అది కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో, స్టీల్ కడాయిలో నూనె వేడి చేసుకుంటున్నాను. నూనె వేడైందేమో అని కొంచెం వేసి చూస్తున్నాను. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ముద్దలు తీసుకొని దీనిపైన ఒత్తుకోవాలి. కొంచెం వెడల్పు ఎక్కువగా రావాలంటే, వద్దు వడల్లాగానే కావాలంటే డైరెక్ట్ చేయితోటి చిన్న దగ్గరికి వేసుకోవచ్చు. మన పిల్లలు ఎలా తింటారో ఆ విధంగా వేసుకోవచ్చు.
చిన్న పిల్లలు.
నేను నూనె పేపర్ మీద ఒత్తేసి వేస్తున్నాను, కొంచెం వెడల్పుగా రావాలనేసి.
స్ప్రెడ్స్ అస్సలు
ఇలా ఒక్కొక్కటి తయారు చేసి వేసుకోవాలి.
చిన్న చిన్న ముక్కలు మళ్ళా స్ప్రెడ్స్.
ఒక్కొక్కసారి ఒక 6 నుంచి 8 వరకు కడాయిని బట్టి వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది.
అదే ఉండని.
మొక్కజొన్నలు వరంగల్, సిద్దిపేట డిస్టిక్లో బాగా పండుతాయి. ఇక్కడ పండే ఐటమ్స్ తోటి అక్కడ వాళ్ళు చాలా రెసిపీస్ చేస్తారు కదా.
మళ్ళీ ఏంది?
జొన్నలు సజ్జలు కిందికే వస్తాయి మొక్కజొన్నలు కూడా. వీటిని ఎండబెట్టి కోడికి దానాగా పంపిస్తారు.
మంచిగా స్నానం చేస్తాను.
వీటిలో మంచి పోషక విలువలు ఉంటాయి. అందువలన మనకి కోడి గుడ్డు బలం అంటారు కదా, ఇవి కోళ్ళు బాగా తింటాయి.
ఏ చికాకు తాగని చెప్తా ఉంది.
ఇక్కడ నుంచి ఫారిన్ దేశాలకి కూడా సప్లై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వస్తూనే అవి టేస్ట్గా ఉంటాయి. ఇలానే అన్ని గారెల్ని వేయించేసుకోవాలి. ఎప్పుడు రొటీన్గా ఒకటే రకంగా కాకుండా ఈసారి వెజిటేబుల్స్ వేసి చేసుకున్నాము. వెజిటేబుల్స్ ఉట్టిగా పెడితే పిల్లలు తినరు కదా, ఇలా స్నాక్స్లో వాళ్ళకి కనిపించకుండా వేస్తే తింటారు వాళ్ళు. వాళ్ళకి ఏం వెజిటేబుల్స్ వేసామో తెలియదు కదా, డీప్ ఫ్రై అయ్యాక అవి తీసేసి తిన్నా వాటి ఫ్లేవర్ అనేది వస్తుంది, బలం వస్తుంది. Thank you friend.